Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు ఈ మధ్య కాలంలో చిన్నల నుంచి పెద్దల వరకు వేధిస్తున్న అతిపెద్ద సమస్య ఫ్రీ మోషన్, అంటే మలబద్ధక సమస్య అంటారు. ఈ మలబద్ధకం అనేది వయసు వారిలో ఉంది, ముసలి వాళ్ళలో ఉంది, చిన్న పిల్లల్లో కూడా కనిపిస్తూ ఉంది. అది ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలా నివారించవచ్చు, మీ ముందు చిన్న దాన్ని వివరించదలుచుకుని మీ ముందుకు వచ్చాను. మలబద్ధకం రావడానికి గల కారణం ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం, దాంట్లో ఫైబర్ శాతం లేకపోవడము వల్ల ముఖ్యంగా ఈ మలబద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. మరియు మలబద్ధకం రావడానికంటే పేగుల్లో కదలికలు తగ్గిపోవటం వల్ల కూడా ఈ మలబద్ధకం వస్తుంది. ఎందుకు అలా అవుతుంది అనేది అంటే, మనం నిత్యం ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకి టాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడటం వల్ల కూడా ఈ ఎసిడిటీ ఏర్పడి దానిలో మనం తీసుకున్న ఏదైతే మెడిసిన్ ఉందో పేగులో పూతలాగా ఏర్పడి దానివల్ల మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాక అది మనకు కూడా అదొక కారణం కావచ్చు. సరైన ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు తీసుకోకపోవడం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు ఈ మలబద్ధకము గల కారణం ఉంటుంది. మరియు గంటల తరబడి ఒకే చోట కూర్చోవటం వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి, సరైన టైంకి వాటర్ కూడా తీసుకోకపోవటము ఇదొక కారణం కూడా చెప్పొచ్చు. మరియు వ్యక్తిగత జీవన శైలిలో మనకు మనం బాడీకి ఎక్సర్సైజ్ అనేది చేయకపోవటం వల్ల కూడా ఈ మలబద్ధక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో జింక్ ఫుడ్, స్పైసీ ఫుడ్ మరియు మసాలా ఫుడ్, వేయించిన ఫుడ్, వాటర్, అది ఎక్కువగా కొవ్వు పదార్థాలు తీసుకోవటం వల్ల కూడా ఈ మలబద్ధక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఎలా నివారించవచ్చు, దీన్ని ఏ విధంగా మనము చాలా సింపుల్ చిట్కాతో మన మలబద్ధకాన్ని మనం నివారించుకోవచ్చు. మనము ప్రతి ఒక్కరం భోజనం చేస్తాము. భోజనం కానీ టిఫిన్ కానీ చేసిన తర్వాత ఇమీడియట్లీ వాటర్ తాగుతూ ఉంటారు. వాటర్ తాగటం వల్ల మన తిన్న ఆహారం అంతా విచ్ఛిన్నం జరిగి దాని ద్వారా ఎసిడిక్ యాసిడ్స్ మనకు ఏర్పడి మన గ్యాస్ట్రైటిస్గా కూడా అవుతుంది. మన తిన్న ఆహారం ఉపయోగం లేకుండా అవుతుంది. ఈ తిన్న వెంటనే, భోజనం చేసిన వెంటనే వాటర్ని తాగటం ఆపండి. మినిమం ఒక 20 నిమిషాలు 30 నిమిషాల వరకు మనం తాగకుండా ఉన్నట్లయితే మనలో ఉన్న ఆమ్లం అయితే ఏదైతుందో దాన్ని మంచిగా జీర్ణం చేసి మనకు సమపాలలో అందించి మనకు గ్యాస్ట్రైటిస్ రాకుండా మనకు శరీరానికి అందిస్తుంది. మరియు క్రమం తప్పకుండా ఆకుకూరలు, కూరగాయలు, ఎక్కువగా జ్యూస్లు ఇవి తీసుకున్నట్లయితే, వ్యాయామం చేసి నీరు సరిపడా తీసుకున్నట్లయితే మనకి మలబద్ధక సమస్య నుంచి మనము బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన పేగు కదలికలు కదిలించడంలో బొప్పాయి చాలా మనకు ఉపయోగపడుతుంది. బొప్పాయి కూడా మనకు పల్లెటూర్లలో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. తరచుగా బొప్పాయి తినటం వల్ల కూడా మనకు ఈ జీర్ణం బాగా అవి మనకి సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే కీరా కానివ్వండి, ఆకుకూరలు అలాంటివి తీసుకోవచ్చు. మీరు ఉదయం లేవగానే ఈ గోరువెచ్చని నీరు ఒక లీటర్, మీరు హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు ఎంప్టీ స్టమక్తో తాగినట్లయితే మీకు ఒక అర్ధ గంట, గంట, ఒక 1 అవర్ వ్యవధిలోనే మీకు ఫ్రీ మోషన్ అయ్యే అవకాశం. రెగ్యులర్గా మీరు ఈ వాటర్ తీసుకున్నట్లయితే మన బాడీలో ఉన్న మలినాలని శుభ్రం చేస్తుంది, పేగులో ఉన్న మలినాలను కూడా శుభ్రం చేస్తుంది. ఎక్కువగా టైం టు టైం తిని ఆయిల్ ఫుడ్ తగ్గించుకొని ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నట్లయితే, ఆకుకూరలు ఉదయం సాయంత్రం ఫ్రూట్స్, మధ్యాహ్నం మామూలుగా పెరుగన్నం రెగ్యులర్గా ఇట్లా సమస్య ఉన్న వాళ్ళు తీసుకున్నట్లయితే, తృణధాన్యాలు, ఆకుకూరలు, పాలు ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకు ఈ ఆరోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఉందండి. మలబద్ధకాన్ని నివారించవచ్చు. వాటర్ తాగి వ్యాయామం చేసుకొని ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నట్లయితే ఒత్తిడిని తగ్గించుకోవాలి. మనకున్న ఒత్తిడిని తగ్గించి గంటల తరబడి ఒకే దగ్గర కూర్చోవటం తగ్గించుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ఫ్రీ మోషన్ అవుతుంది, మలబద్ధకాన్ని నివారించవచ్చు. ఖచ్చితంగా ఈ మలబద్ధకం అనేది చాలా చిన్న సమస్య. మనము మన ఆహారమే దీనికి ముఖ్యం. ఆహారము ఫైబర్ ఫుడ్ ఉండేలా చూసుకోవాలి. ఈ ఫైబర్ ఫుడ్ తీసుకోవటం వల్ల పీచు పదార్థాలు ఉన్న పైనాపిల్ కానివ్వండి, మామూలుగా పుచ్చపండు కానివ్వండి, కర్బూజా కానివ్వండి, కీరా, ఇలాంటి బీట్రూట్, ఇలాంటి పీచు పదార్థాలు, క్యారెట్, పీచు పదార్థాలు తీసుకోవటం వల్ల పిల్లలకు కూడా ఇదే పెట్టండి. రెగ్యులర్గా వాళ్ళు వాటర్ తాగేలా చూసుకోవాలి. వాళ్ళకు పండ్లు, కూరగాయలు ఈ.